శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భక్త మహాశయుల విజ్ఞప్తి, మన ఎర్రగొండ గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి దీపాల అమ్మవారి ఆలయం వద్ద దేవి నవరాత్ర మహోత్సవాలలో భాగంగా ఈరోజు మూడవ రోజు అమ్మవారి గాయత్రి స్వరూపంగా మనకు దర్శనమిస్తున్నారు. కావున ప్రతి ఒక్క భక్తులు కూడా అమ్మవారి స్వరూపాన్ని దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనం చేస్తూ ఉన్నాము. రేపు నాలుగవ రోజు అమ్మవారు అన్నపూర్ణ స్వరూపంగా మనకు దర్శనమిస్తూ ఉంటారు. కావున ప్రతి ఒక్క భక్తులు కూడా రేపు అన్నపూర్ణాదేవి స్వరూపం కాబట్టి ప్రతి ఒక్కరూ అమ్మవారి అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క భక్తులు కూడా స్వయం పాకాలు ఇచ్చుకోవచ్చు రేపు అన్నపూర్ణాదేవి స్వరూపం కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాము. రేపు అన్నపూర్ణాదేవి స్వరూపము ప్రతి ఒక్క భక్తులు కూడా అన్నదాన స్వరూపంగా స్వయం పాకాలు ఇచ్చుకోవచ్చు. కావున భక్తులు గమనించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాము.
ఖాళీగా ఉంది.
లక్ష్మీదేవి ఖాళీగా ఉంది.
లక్ష్మీదేవి మహిషాసురమర్దిని రెండు ఖాళీ ఉంది. దసరా రోజు.
దీపం వెలిగించండి. ఓం సమర్పయామి. ఉపచార పూజ సమర్పయామి. ఈ దీపాలు ఇంకా ముందుకు పెట్టాలి, ఇంకా అటు జరగాలి, లేకపోతే వినాయక గోవిందాయ నమః.
ఇక్కడ ఉన్నాయి, అక్కడ వెనకాల ఉన్నాయి.
నాలుగు సార్లు అయిపోయిన తర్వాత నమస్కారం చేసుకోండి. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః. ఇక్కడ ఇక్కడండి, ఇక్కడ గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదన నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయ నమః, శ్రీకృష్ణాయ నమః. ఇదిగోండి ఇక్కడ కప్పారు దీంట్లో దీని మీద శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అక్కడి నుంచి తీసేయండి ఆ పులిహోరని. ఓం శివః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సర్వేణ్యం భర్గో దేవశ్రీమహి ధియో జనః ప్రచోదయాత్ ఓమాపోద్యోతిర్సమృతం బ్రహ్మ భూర్భువస్వరం. నమస్కారం చేసుకోండి, మమ అనుకోండి. యజమానస్య ఉపాత్త సమస్త ధృతక్షయ ద్వారా పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శివః శంభోరాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే ఆలయ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీజమాసే శుక్లపక్షే తృతీయాయాం శుభతిథో వాసరః వాసరస్తు శుభవాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ సద్గుణ సకల విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమదః శ్రీమాన్ యజమాన్యస్య యజమానస్య గోత్రోద్భవస్య పరమశివ గోత్రోద్భవస్య శ్రీ మహాగణాధిపతి సర్వనేవరాయాः ప్రీత్యర్థమా సేవాన్ గోత్రోద్భవస్య పరమశివ గోత్రోద్భవస్య శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ సిద్ధ్యర్థం మమ గృహేణ అష్టలక్ష్మి స్థిర నివాస సిద్ధ్యర్థం మమ వృత్తి వ్యాపార వ్యవసాయ ఉద్యోగ విద్యా రంగేషు ఉన్నత స్థాన యోగ్యత సిద్ధ్యర్థం మమ పుత్రస్య పుత్రికస్య పౌత్రస్య పౌత్రికస్య అఖండ సరస్వతి పారంగత యోగ్యత సిద్ధ్యర్థం ఉన్నత స్థాన యోగ్యత సిద్ధ్యర్థం మమ గ్రామేణ సకల దుర్దోష నివారణేన క్షామడాంబర మహమ్మారి ప్రవేశ అగ్నిభయ సార చోరాది సకల భయ నివారణార్థం మమ గ్రామేణ పాడి పంట పశు అభివృద్ధ్యర్థం మమ అనుగ్రహేణ గాయత్రి స్వరూపిణి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణ్యై మమ అనుగ్రహేణ యథాశక్తి సహస్ర కుంకుమార్చన పూజాఖ్యే కర్మణి నిర్విఘ్నేన పరిశమ అవాప్యర్థం ఆదౌ విఘ్నేశ్వర పూజాం కరిష్యే. ఉంగరపేలు నీళ్ళ ముంచండి. ఎడమ అరిచేతులు పెట్టుకోవాలి. ఎడమ అరిచేతులు పెట్టుకుని కుడి చేయి మూత వేయాలి. తర్వాత ఆడవారు జగన్నాథ యావత్ పూజ వసానకం తావత్వం ప్రీతి భావేన హరిద్రేస్మిన్ సన్నిధిం కురు. అక్షతలు పూజ గణపతికి. స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ. ఆ గిన్నె తీసుకుని అక్కడ పెట్టుకుంటే ఇద్దరు చేయొచ్చు. దాంట్లోంచి ఆ గిన్నె తీసి బయట పెట్టుకోండి. వరదో భవ, సుప్రసన్నో భవ, స్థిరాసనం కురు. మహాగణపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, నవరత్నగత సింహాసనం సమర్పయామి. చాలు. మూడు సార్లు నీళ్లు చల్లండి. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి. శుద్ధోదక స్నానం అలా చల్లుతూ ఉండండి గణపతికి. ఆపోహిష్ఠామ యోభవస్థాన ఊర్జిత దాతన మహేరణాయ చక్షసే యోవ శివతమోరసస్తస్య భార్యా దేహనః వశతీరవ మాత్రః తస్మారంగమామవో యస్య క్షయ యజన్వథ ఆపో జనేధాజనః. మహాగణపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానాంతర శుద్ధ ఆచమనం సమర్పయామి. వస్త్రం పువ్వులు అక్షతలు చేతిలో పట్టుకోండి. దూత్తో చేసిన వస్త్రం ఉంటే అది పెట్టచ్చు. అభివస్త్రా సుసనాన్ నిరుషాభిదేనో సుదుగా పూజమానః అభిచంద్రాభర్తవేనో హిరణ్యాభ్యస్వానో దేవసోమ. శ్రీ మహాగణాధిపతి నమః. వస్త్రార్థం పుష్పాక్షదాన్ సమర్పయామి. బంతి పువ్వు అయితే వద్దు, చామంతి పువ్వులు పెట్టండి.
గులాబీ
గులాబీ పెట్టచ్చు, బంతి పువ్వు పెట్టలేదు అంతే. మహాగణాధిపతయే నమః.
బంతిపువ్వు చామంతినండి.
ఆ చామంతి అయితే పర్లా, అది బంతి పువ్వులా కనిపించింది.
నేను లైబ్రరీ.
వస్త్రార్థం పుష్పాక్షతాన్ని సమర్పయామి. వేసేయండి. మళ్ళీ పూలక్షతలు తీసుకోండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాతు ఆయుష్యమగ్ర్యం ప్రతిమంచ శుభ్రం యజ్ఞవిస్తేజ శ్రీ మహాగణాధిపతయ నమః. యజ్ఞోపవేదార్థం పుష్పాక్షతాన్ని సమర్పయామి. వేసేయండి. గణపతి దగ్గర వేసేయండి. యజ్ఞోపవేదార్థం పుష్పాక్షతాన్ని సమర్పయామి. గంధం చల్లండి. పుష్పంతో గంధం చల్లాలి గణపతికి. గంధద్వారాంధ్రాదృశాం నిత్యపుష్టాంకరిషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపక్వయశ్రియం మహాగణాధిపతయే నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఆయనేతే పరాయణే దుర్వారోహంతు పుష్పిణీః హరదాశ్చ పుండరీకాణ సముద్రశీఘ్రహాయమే. అలంకరణార్థం హరిద్రా కుంకుమం సమర్పయామి. కొద్దిగా పసుపు కుంకుమ వేయండి. హరిద్రా కుంకుమం సమర్పయామి. పుష్పైః అక్షతైః పూజయామి. ఓం గం గణపతయే నమః అనుకుంటూ గణక గణపతికి పువ్వులు అక్షతలు పూజ చేయాలి. ఓం గం గణపతయే నమః అనుకుంటూ రెండు పుష్పాలు పెట్టి తర్వాత అక్షతలైనా పూజ చేయొచ్చు. ఓం గాం సుముఖాయ నమః. కుంకుమ కాదు, పువ్వులు అక్షతలు. ఓం గాం సుముఖాయ నమః. ఓం గాం ఏకదంతాయ నమః. ఓం గాం కపిలాయ నమః. ఓం గాం గజకర్ణకాయ నమః. ఓం గాం లంబోదరాయ నమః. ఓం గాం వికటాయ నమః. ఓం గాం విఘ్నరాజాయ నమః. ఓం గాం వినాయకాయ నమః. ఓం గాం ధూమకేతవే నమః. ఓం గాం గణాధ్యక్షాయ నమః. ఓం గాం ఫాలచంద్రాయ నమః. ఓం గాం గజాననాయ నమః. ఓం గాం వక్రతుండాయ నమః. ఓం గాం శూర్పకర్ణాయ నమః. ఓం గాం హేరంభాయ నమః. ఓం గాం స్కందపూర్వజాయ నమః. ఓం గాం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. రెండు అగరపుల్లలు వెలిగించండి. ధూపమాగ్రాపయామి. ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. దీపాన్ని చూపించండి, తర్వాత మీరు నమస్కారం చేసుకోండి దీపాన్ని చూసి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపాంతరం నైవేద్యం దదామి. గణపతికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి.
ఓయ్,
గణపతికి నైవేద్యం పెట్టాలి, బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. ఓం భూర్భువస్వః నీళ్లు చల్లండి దాని మీద, బెల్లం ముక్క మీద.
లాస్ట్ని పెడతారు కానీ ఉండండి, లాస్ట్ని పెడతారు కదా,
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
కూర్చోండి.
సత్యం వర్తం సంచయామి. అమృతమస్తు అమృతోమస్తు మషి మహాగణపతయే నమః.
వెళ్ళిపోతారా? అక్కడ పెట్టేయండి తల్లి దగ్గర పైన.
అవసరార్థం గుణ నైవేద్యం సమర్పయామి. ఐదు సార్లు చూపించండి. ఓం ప్రాణాయశ్వః, దేవుడికి నైవేద్యం చూపించాలి. ప్రాణాయశ్వః, అపానాయశ్వః, వ్యానాయశ్వః, ఉదానాయశ్వః, సమానాయశ్వః బ్రహ్మణే నమః. మధ్యే పానీయం సమర్పయామి. మళ్ళీ ఇంకోసారి నీళ్లు చల్లండి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, పునః ఆచమనం సమర్పయామి. భోగి ఫలేశ్చ కర్పూరేర్ నాగవల్లి హితలేర్జితం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలమి.
ఆయన పండు గారు లేమనండి, లేదంటే
గణపతి దగ్గర హారతి హారతి వెలిగించండి. ఓం యశస్కరం బలవంతం బృహత్వం తమేవ రాజాది పతిర్బభూవ హారతి పతిర్బభూవ సంకీర్ణనాగాశ్వపతిర్నరాణాం సుమంగళ్యం శతతం దీర్ఘమాయు. మహాగణాధిపతి నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి. నీళ్ల చుక్క వదిలిపెట్టి గణపతికి హారతి చూపించండి. స్కందపూర్వజ షోడశీతాని నామాని ఎప్పడే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నర్కమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. అభీప్సితార్థ సిద్ధ్యర్థం పూజితేశ్వరేర్పి సర్వవిఘ్నస్తస్మై గణాధిపతయే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పాంజలిం సమర్పయామి. భావనయా ఆత్మత్ర నమస్కారాం సమర్పయామి. ఛత్రాది ఉపచార పూజాఖ్యేకరమని చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా భవసంచిత పాపౌఘ విధ్వంసన విచక్షణ కురుతు మే మాం మహాగణపతే మహాప్రభో.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా భవసంచిత పాపోగ విధ్వంసన విచక్షణ కురుతు మే మాం మహాగణపతే మహాప్రభో.
పూలు అక్షతలు కలకత్తుకుని గణపతి దగ్గర వేసండి. శ్రీ మహాగణాధిపతి నమః. క్షమాపణపూర్వక నమస్కారం సమర్పయామి. అక్షతలు పూచేయండి. ఛత్రమాచ్ఛాదయామి. వినాయక నమః. ధ్యాయామి. అక్షతలు పూచేయండి కలశానికి అమ్మవారికి. మీరు ఎక్కడ పూజ చేసుకోవచ్చు. ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. నవరత్నగత సింహాసనం సమర్పయామి. పాదయోః నీళ్లు చల్లండి అమ్మవారికి మూడు సార్లు. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనం సమర్పయామి. శుద్ధోదక స్నానం నీళ్లు చల్లండి మళ్ళీ. శుద్ధోదక స్నానం సమర్పయామి. పంచామృతాభిషేచనం కరిష్యే. పాలు తెచ్చారా? పాలుగానే ఉంటే అవి తాగి నమస్కారం చేసుకోండి ఇక్కడ కూర్చున్న వాళ్ళు. వస్త్రయుగ్మం సమర్పయామి.
ఎక్కడ ఎందుకు ఇప్పుడు? ఇప్పుడు ఇంకెందుకు?
వస్త్రయుగ్మం సమర్పయామి. తాగి నమస్కారం చేసుకున్నారా? పువ్వులు అక్షతలు చేతిలో పట్టుకోండి.
ఇవి తాగాలండి.
అవసరం లేదు. పువ్వులు అక్షతలు చేతిలో పట్టుకోండి. సాయంత్రం తెచ్చుకున్నా పర్వాలేదు, సాయంత్రం అవసరం ఉండదు ఇప్పుడే. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం ప్రస్తాతు ఆయుష్యమగ్రియం ప్రథమం చ శుభ్రస్తయ యజ్ఞోపవేదార్థం పుష్పాక్షతాన్ని సమర్పయామి. వేసేయండి అక్కడ. యజ్ఞోపవేదార్థం పుష్పాక్షతాన్ని సమర్పయామి. గంధం చల్లండి కలశానికి అమ్మవారికి గంధం చల్లండి. గంధద్వారాంధ్రాదృశాం పుష్టాగ్రి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఓం ఐం క్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ గాయత్రి దేవ్యై నమో నమః.
ఓం ఐం క్రీం శ్రీం శ్రీ గాయత్రి దేవ్యే నమో నమః.
మేము పిలిచి.
అనుకున్నారా? ఈ మూడు వేళతో గాయత్రీ దేవి నమః అనుకుంటూ మీకు ఇచ్చిన కుంకుమ నిదానంగా చేయాలండి. కొద్ది కొద్దిగా చేస్తూ ఉండాలి. ఉంది కదా అని తక్కన ఎక్కువ చేస్తే మళ్ళీ తర్వాత ఇబ్బంది పడతారు. నాకు గాయత్రీ దేవి నమః అనుకుంటూ చేస్తూ ఉండాలి. ఏమంటే పిల్లలు ఎవరైనా బయట మాట్లాడితే మాట్లాడినవద్దు. ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం ఓం గాయత్రీ దేవి స్వరూపిణ్యే నమః. ఓం తత్కల రూపాయ నమః. ఓం తత్వజ్ఞానాయ నమః. ఓం తత్వదార్థ స్వరూపిణ్యే నమః. ఓం తపస్వరాధ్యన్యే నమః. ఓం తపస్విని జనన్యే నమః. ఓం తత్క్రియగుణ సంపన్నాయ నమః. ఓం తత్యవాచనే నమః. ఓం తపోవాతయే నమః. ఓం తపోనిధయే తపోతిన్యే నమః. ఓం తపస్విని జననే నమః. ఓం సకల రూపాయ నమః. ఓం సావిత్ర్యే నమః. ఓం స్వరూపాయ నమః. ఓం సనాన్యే నమః. ఓం సంసార దుఃఖన్యే నమః. ఓం స్వయాగురువిణ్యే నమః. ఓం సర్వార్థదాయ నమః. ఓం సకలాయ నమః. ఓం సత్యసంకల్పాయ నమః. సత్యాయ నమః. సత్యప్రదాయిన్యే నమః. సంతోషజనన్యే నమః. సారాయ నమః. సత్యలోక నివాసిన్యే నమః. సంహార కారిణే నమః. సమర్చితాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వభావిన్యే నమః. సర్వరూపిణ్యే నమః. సమార్చితాయ నమః. సుఖర్చితాయ నమః. సుధాత్రే నమః. సువేష్టితాయ నమః. శంకరాయ నమః. సంవిదాయ నమః. శివమేతాయ నమః. దమ్యాయ నమః. ధనవార్జితాయ నమః. ద్రావిణ్యే నమః. దయాయ నమః. దామోదర్య నమః. దౌబారూపిణ్యే నమః. దండన్యే నమః. దూర్వాయ నమః. దదరూపిణ్యే నమః. దాడిమేఘసుప్రియాయ నమః. తంత్రరూపిణ్యే నమః. తర్పణాయ నమః. దూర్పాయ నమః. సురస్థితాయ నమః. శుద్ధవేద్యాయ నమః. దయా దమాయ నమః. దిశాదివర్జితాయ నమః. దశార్త్రే నమః. ఇదాంత్రే నమః. దశకలాప్రీత్యే నమః. దశరూపిణ్యే నమః. దశగ్రీవాయ నమః. అష్టోత్తర పూజాం కరిష్యే. లక్ష్మయ శ్రీ గాయత్రీదేవి నమః. యథాశక్తి సహస్ర కుంకుమార్చన అష్టోత్తర కుంకుమార్చన పూజ సమర్పయామి. ధూపమాగ్రాపయామి.
కిందకెళ్ళండి, దగ్గరికి వెళ్ళండి, దగ్గరికి వెళ్ళండి.
గట్టిగా ఇసరద్దు స్లోగా దీపాలు పక్కన. అలా ఔషధార్థం నారికేళ కదలీఫల ముద్గశూప చిత్రాన్న గోపిష్టాన్న సకలాన్ని నివేదయామి. పంచపక్ష పరమాన్నాన్ని నివేదయామి. ఐదు సార్లు చూపించాలి అలాగా. ఓం ప్రాణాయస్వహ అపానాయస్వహ ఐదు సార్లు రెండు చేతులు తల చూపించండి. ఓం ప్రాణాయస్వహ అపానాయస్వహ వ్యానాయస్వహ ఉదానాయస్వహ విమానాయస్వహ బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఇంకోసారి మళ్ళీ నీళ్లు చల్లండి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. పునః.
పంతులు గారు ఇక్కడ పెట్టాలా, ఇక్కడ రావాలా?
రండి రండి రండి.
ఇంకోసారి కొట్టు.
రండి.
ఇగో.
నీరాజనం దర్శయామి. ఎందుకంటే బాబు ఎన్ని ఉన్నాయి, అవసరం లేదు. పుష్పార్ఘ్యం సమర్పయామి. రక్షాంధారయామి. అమ్మవారికి చూపిస్తున్నలాగా రక్షాంధారయామి. చాలండి చాలండి. మీరు కళ్ళకత్తుకోండి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
శంభో సింగ్.
జై బోలో మాతా మహారాజ్ఞికి జై, బోలో మాతా మహారాజ్ఞికి జై, బోలో మాతా మహారాజ్ఞికి జై, దీపాలమ్మ దేవతకి జై, దీపాలమ్మ దేవతకి జై, దీపాలమ్మ దేవతకి. అందరికీ పూల అక్షతలు ఇవ్వండి. రేపు ప్రతి ఒక్క భక్తులు స్వయం పాకాలు ఇచ్చుకోవచ్చు.
ఇటు ఐదు, ఇటు ఐదు, ఇటు మూడు, ఇటు నాలుగు, మూడు, ఇటు నాలుగు కలకాలం అసలు ఎంత బాగుందో.
అన్నపూర్ణాదేవి స్వరూపం కాబట్టి రేపు ప్రతి ఒక్క భక్తులు అన్నదానం చేసినతో సమానంగా ప్రతి ఒక్కరూ స్వయం పాకాలు ఇచ్చుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాము. రేపు ఎవరైనా పీటల మీద కూర్చున్న వారు ఎవరైతే వారు రేపు ఉదయం తొమ్మిది గంటలకంతా ఆలయం వద్దకు రావాలి. అమ్మ మీ దగ్గర కుంకుమ.